హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? I hope అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను మీ సంధ్యా శేఖర్. ముందుగా సంధ్యశ్రీ మనసు పలికే భావాల చిత్రమాలికకు స్వాగతం అండి. ఈరోజు మరొక చిన్న కవితతో నేను మీ ముందుకు వచ్చేసానండి. కవిత పేరేంటంటే ఎంత ఆశో. ఒక అమ్మాయి తను ఇష్టపడ్డ వాడి గురించి చాలా ఆశ పెట్టుకుందటండి. చాలా కలలు కంటుందట. మరి అవేంటో చూసేద్దామా? ఎంత ఆశో నా కంటి పాపకి, ఎంత ఆశో నీ రూపాన్ని మొత్తం తనలోనే నింపేసుకోవాలని. నడిరేయి నిదురమ్మ ఒడి చేరనీక సడిచేయు నా కలలకి ఎంత ఆశో. తన కలల ప్రపంచం మొత్తం నువ్వే నిండిపోవాలని. నా కనుచూపులకి ఎంత ఆశో తన ఎదురుచూపులు సైతం నీకై కనులు మూసే క్షణం వరకు నిన్నే చూస్తూ ఉండిపోవాలని. నా చెక్కిలిపై విరబూసే నునుసిగ్గులకు ఎంత ఆశో నీకోసం మాత్రమే కెంపులై విరబూసి నా చెంపల్లో మందారాల ఎరుపుని అద్దాలని. నా పెదవులకు ఎంత ఆశో తను పలికే ప్రతి పదములో నీ ఊసులే ఊగిసలాడాలని. తనలోని భావాలను మొత్తం మాటల మాలికలుగా చేసి నీ ముందు పొందుపరచాలని. నా పాదాలకు ఎంత ఆశో నీ అడుగులతో జత కలిపి ప్రతి క్షణం నీతో కలిసి సాగిపోవాలని. నా మనసుకి ఎంత ఆశో నీ మనసుతో జత కలిసి తన ప్రేమతో నీ మనసులో తన స్థానాన్ని పదిలపరుచుకోవాలని. నీతో కలిసి జీవితాన్ని మధురమైన స్మృతిగా మలుచుకోవాలని. నా ప్రాణంకి ఎంత ఆశో నీ ప్రాణంతో ఏకమై నీలో కలిసిపోయి ఒకే ప్రాణంగా మారిపోవాలని. నా తుది శ్వాస వరకు నిన్ను వీడని తోడవ్వాలని ఎంత ఆశో. ఇదండి ఇవాల్టి కవిత. నా కవిత కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరికీ బాయ్, ఉంటానండి.